రాత్రి 8 దాటితే యువత బహిరంగ ప్రదేశాల్లో గుంపులుగా ఉండడం, మద్యం సేవించడం నిషేధిస్తూ రాష్ట్ర హోంశాఖ ఆదేశాలను జారీ చేయడం తెలిసిందే. అలాంటి వారిపై ఎలాంటి చర్యలైనా తీసుకోండి అంటూ రాష్ట్ర పోలీస్ శాఖకు హుకుం జారీ చేసింది హోంశాఖ. ఇదే విషయంపై తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణ CI శ్రీనివాస్ రెడ్డి తన కార్యాలయంలో STAR9 ఛానల్తో మాట్లాడారు. హోంశాఖ మరియు జిల్లా SP ఆదేశాలను తప్పకుండా అమలు చేస్తామని, యువత దుకాణాల డాబాల వద్ద గుంపులు గుంపులుగా ఉండడం, బహిరంగంగా మద్యం సేవించడం లాంటివి చేయకూడదని, నిబంధనలను వ్యతిరేకంగా ఎవరైనా వ్యవహరిస్తే అట్టి వారిపై గట్టి చర్యలు తీసుకుంటామన్నారు. గంజాయి విక్రయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని, స్కూల్స్, కాలేజీల వద్ద యువత అనుచిత ప్రవర్తనలపై కఠినమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
నాయుడుపేట పట్టణంలో మాకు గవర్నమెంట్ నుంచి వచ్చిన మనకి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, మా ఎస్పీ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం బహిరంగ ప్రదేశాల్లో ఎవరైనా కానీ తాగుతా ప్రజలకి అసౌకర్యంగా ఉంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పేసి వచ్చింది. అదేవిధంగా నాయుడుపేట టౌన్లో ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ చేశాము. ఈ బహిరంగ ప్రదేశాల్లో ఎవరైనా మద్యం సేవిస్తూ ఉంటే వాళ్ళ మీద వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. అట్లాంటిది ఏదైనా ఉంటే మాత్రం వాటిని విరమించుకొని ఉండాలని చెప్పి పోలీసు వారి తరపు నుంచి మేము నాయుడుపేట వాళ్ళ ప్రజలను కోరుతా ఉన్నాము. అట్లానే రేత్రిపూట అవసరం లేకుండా నైట్ టైం కొంతమంది పిల్లలు సరదాగా బయట తిరగడం కానీ, ఈ డ్రింకింగ్ హ్యాబిట్స్, గంజా హ్యాబిట్స్తో తిరుగుతూ ఉండి టౌన్ని కొంచెం డిస్టర్బెన్స్గా చేస్తూ ఉన్నారు. దీని మీద కూడా మాకు గట్టిగా చర్యలు తీసుకోమని చెప్పేసి పైనుంచి ఉత్తర్వులు వచ్చినాయి. ఎవరైనా కానీ పని లేకుండా అనవసరంగా ఉండి నాయుడుపేటలో టౌన్లో తిరుగుతూ ఉండి మేము ఈ టైం వరకు తిరుగుతాము, 10 వరకు తిరుగుతాము, 12 వరకు తిరుగుతాము అంటే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా పోలీస్ వారి వైపు నుంచి ట్రీట్మెంట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిందిగా పోలీసు వారి నుంచి కూడా మేము అటువంటి వాళ్ళని కోరుతా ఉన్నాము. ఈ కాలేజెస్ దగ్గర కానీ ఈ స్టార్ట్ అయినాయి, కాలేజెస్ స్కూల్స్ స్టార్ట్ అయినాయి. పిల్లలు అందరూ కూడా వెళ్ళి పిల్లలు స్కూల్ పిల్లలు వెళ్ళే దారిలో ఉండి అక్కడ కూర్చొని డిస్టర్బెన్స్గా పేరెంట్స్కి కానీ లేదా పిల్లలు వచ్చి పిల్లలు ఆడపిల్లలు కానీ వాళ్ళని కానీ ఇబ్బందికరమైన చర్యలు ఏదైనా చేసినా కానీ అట్లాంటివి ఉంటే మాత్రం వాళ్ళ మీద కూడా గట్టిగా చర్యలు తీసుకుంటాము. వాళ్ళు స్టూడెంట్స్ ఉంటే వాళ్ళ కెరియర్ కూడా పాడైపోయింది కాబట్టి వాళ్ళు కూడా ఆలోచించి అట్లాంటి ఏదైనా ఉంటే ఇక్కడ నుండి విరమించుకోమని చెప్పేసి మేము పోలీస్ వారి నుంచి, పోలీస్ తరపు నుంచి కోరుతా ఉన్నాము. మాకు గవర్నమెంట్ నుంచి టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉన్నాయి. అది మా డిస్టిక్ లో ఎస్పీ గారు కూడా ప్రతిరోజు కూడా మాకు బ్రీఫ్ చేస్తా ఉన్నాడు.
ఇవన్నీ కూడా మేము త్వరలోనే ఇంప్లిమెంట్ స్టార్ట్ చేస్తున్నాము. త్వరలోనే ఇవన్నిటి కూడా చెక్ పెడతామని చెప్పేసి పోలీస్ తరపు నుంచి కోరుతున్నాము. ప్రజలు కూడా వీటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ పిల్లలు ఏదైనా ఉంటే వాళ్ళని కూడా కొంచెం కౌన్సిలింగ్ చేసుకొని ఇటువంటి వాటికి దూరంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాము. దీంట్లో భాగంగా ఎవరైతే ఓపెన్ డ్రింకింగ్ ప్లేసెస్ ఉన్నాయో కొన్ని మొత్తం నాయుడుపేట టౌన్ లో అన్ని కూడా ఐడెంటిఫై చేశాము. ఐడెంటిఫై చేసి మున్సిపాలిటీ వాళ్ళ సహకారంతో ఆ ఓపెన్ ప్లేసెస్ అన్ని కూడా క్లీన్ చేస్తున్నాము. క్లీన్ చేయించి అక్కడ అవగాహన కోసం పోస్టర్స్ పెడతా ఉన్నాము. పోస్టర్స్ పెట్టి ప్రజలకి ఫస్ట్ ఇది తప్పు అని చెప్పేసి చెప్తానికి మా వైపు నుంచి మేము చెప్తున్నాము. రెండో స్టెప్ గా వాళ్ళ మీద మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాం ఖచ్చితంగా.
Okay sir.